గెర్షోము అని పిలవగానే వెంటనే అందరికీ గుర్తు రావాల్సింది మనది దేశం కాదు, పరాయి దేశం, అంటే పరలోకం, కనాను దేశం, అక్కడికి వెళుతున్నాం అన్నది వెంటనే గుర్తు రావాలి అని ఆ పేరు పెట్టుకున్నాడు. కానీ మోషే అయితే తన ఇంట్లో తన బిడ్డని పిలిచినప్పుడల్లా ఏం వినబడాలనుకున్నాడంటే పరదేశు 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 పరదేశు. ఒక భక్తుడు చెబుతున్నాడు, నేను ప్రతిరోజు ఒక పాట పాడుకునేవాడిని. ఏంటయ్యా పాట అంటే, పరదేశులము ప్రియులారామన పురమిది కాదిప్పుడు నిజముగా.
పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు, పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు.
ఈ పాట ప్రతిరోజు పాడుకునేవాడంట. ఆ పాటలో ఉన్న అర్థం అర్థమైతే నీవు కూడా ప్రతిరోజు ఆ పాట వినుదువుగాక.